ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ 24 అక్టోబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇంటికి మార్గం చూపించేందుకు తండ్రి వచ్చారు. మీరు ఆత్మాభిమానులుగా ఉంటే ఈ మార్గం సులభంగా కనిపిస్తుంది. ప్రశ్న: సత్యుగంలోని దేవతలు మోహాజీతులు అని పిలువబడేందుకు సంగం యుగంలో మీకు ఎలాంటి జ్ఞానం లభించింది? జవాబు: సంగం యుగంలో తండ్రి మీకు అమర్ కథను వినిపించి అమర్ ఆత్మజ్ఞానాన్ని ఇచ్చారు. ఇది అవినాశిగా తయారైన డ్రామా అనే జ్ఞానం లభించింది. ప్రతి ఆత్మ తన తన పాత్రను అభినయిస్తుంది. అది ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని ధరిస్తుంది. ఇందులో ఏడవ్వలసిన అవసరం లేదు. ఈ జ్ఞానం వలన సత్యుగ దేవతలను మోహాజీతులు అని అంటారు. అక్కడ మృత్యు అన్న పేరు కూడా ఉండదు. సంతోషంగా పాత శరీరాన్ని వదిలి కొత్తది తీసుకుంటారు. పాట: నయనహీనులకు దారిని చూపండి. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలకు ఆత్మిక తండ్రి చెప్తున్నారు, నేను మార్గంనైతే చూపిస్తాను, కానీ మొదట స్వయాన్ని ఆత్మ అని నిశ్చయం చేసుకుని కూర్చోండి. దేహీ అభిమానులుగా అయి కూర్చుంటే చాలా సులభంగా మార్గం కనిపిస్తుంది. భక్తి మార్గంలో అర్ధకల్పం దెబ్బలు తిన్నారు. మీ వద్ద భక్తి మార్గంలోని సామాగ్రి అంతులేనంత ఉంది. బేహద్ తండ్రి ఒక్కరే అని ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. నేను మీకు ఇప్పుడు మార్గంను చూపిస్తున్నానని తండ్రి చెప్తున్నారు. వారు ఎటువంటి మార్గంను చూపుతారో ప్రపంచానికి తెలియదు. ముక్తి జీవన్ముక్తులకు, గతి సద్గతులకు మార్గం చూపిస్తారు. శాంతిధామాన్ని ముక్తి అని అంటారు. శరీరం లేకుండా ఆత్మ ఏమీ మాట్లాడలేదు. కర్మేంద్రియాల ద్వారానే శబ్దం వస్తుంది. నోటి ద్వారా శబ్దం వస్తుంది. నోరు లేకుంటే శబ్దం ఎలా వస్తుంది? కర్మలు ఆచరించేందుకు ఆత్మకు కర్మేంద్రియాలు లభించాయి. రావణ రాజ్యంలో మీరు వికర్మలు చేస్తారు. ఈ వికర్మలు చీచీ కర్మలుగా అవుతాయి. సత్యుగంలో రావుండే లేనందున కర్మలు అకర్మలుగా ఉంటాయి. అక్కడ పంచవికారాలు ఉండవు. దాన్ని స్వర్గమని అంటారు. భారతీయులు స్వర్గవాసులుగా ఉండి ఇప్పుడు నరకవాసులుగా అయ్యారు. విష వైతరణి నదిలో మునకలు వేస్తూ ఉంటారు. ఒకరికొకరు దుఃఖం నేర్చుకుంటూ ఉంటారు. బాబా దుఃఖం లేని స్థానానికి తీసుకెళ్ళండి అని ఇప్పుడు అంటారు. భారతదేశం స్వర్గంగా ఉన్నప్పుడు దుఃఖం అనే మాటే లేదు. స్వర్గం నుండి నరకంలోకి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ స్వర్గంలోకి వెళ్ళాలి. ఇది ఒక ఆట.
తండ్రి చెప్తున్నారు, ఇది సత్య సత్యమైన సత్సంగం. ఇక్కడ మీరు సత్యమైన తండ్రిని స్మృతి చేస్తారు. వారే అత్యంత ఉన్నతులైన భగవంతుడు. వారు రచయిత. వారి నుండి వారసత్వం లభిస్తుంది. ఆ తండ్రి పిల్లలకు వారసత్వం ఇస్తారు అని బాబా తన పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. హద్దు తండ్రి ఉన్నా ఓ భగవంతుడా, ఓ పరంపిత పరమాత్మ దయచూపండి అని వేడుకుంటూ పరమాత్ముని స్మృతి చేస్తారు. భక్తి మార్గంలో ఎదురు దెబ్బలు తింటూ తింటూ కలత చెంది ఉన్నారు. ఓ బాబా, మాకు సుఖశాంతుల వారసత్వం నివ్వండి అని అంటారు. ఈ వారసత్వాన్ని ఇవ్వగలిగిన వారు ఒక్క తండ్రి మాత్రమే. అది కూడా 21 జన్మలకు ఇస్తారు. లెక్కాచారం చూడండి. సత్యుగంలో వీరి రాజ్యం ఉన్నప్పుడు కొంతమంది మనుషులు మాత్రమే ఉంటారు. ఒకే ధర్మం, ఒకే రాజ్యం ఉండేది. దాన్ని స్వర్గం, సుఖధామం అని అంటారు. నూతన ప్రపంచాన్ని సతోప్రధానమని అంటారు. పాత ప్రపంచాన్ని తమోప్రధానము అని అంటారు. ప్రతి వస్తువు మొదట సతోప్రధానంగా ఉండి తర్వాత సతో రజో తమోలోకి వస్తాయి. చిన్నపిల్లలను సతోప్రధానమని అంటారు. వారిని మహాత్ముల కంటే గొప్పవారని అంటారు. మహాత్ములు జన్మ తీసుకున్న తర్వాత పెద్దవారైన పిదప వికారాలను అనుభవించి ఇల్లు వాకిళ్ళు వదిలి పారిపోతారు. చిన్నపిల్లలకు వికారాలంటే ఏమిటో తెలియదు. చాలా అమాయకంగా ఉంటారు. అందుకే వారిని మహాత్ముల కంటే ఉన్నతమైన వారని అంటారు. దేవతలను సర్వగుణ సంపన్నులు అని మహిమ చేస్తారు. సాధువులను ఇలా ఎన్నడూ మహిమ చేయరు. హింస అహింసల అర్థంను తండ్రి తెలియచేస్తారు. ఎవరినైనా కొట్టడాన్ని, చంపడాన్ని హింస అని అంటారు. అన్నిటికంటే పెద్ద హింస కామఖడ్గంను ఉపయోగించుట. దేవతలు హింసకులు కాదు, కామఖడ్గంను ఉపయోగించరు. నేను మిమ్మల్ని మనుషుల నుండి దేవతలుగా తయారు చేసేందుకు వచ్చాను అని తండ్రి చెప్తున్నారు. దేవతలు సత్యుగంలో ఉంటారు. ఇక్కడ స్వయాన్ని దేవతలమని ఎవరూ చెప్పుకోలేరు. మేము నీచ పాప వికారులము అని భావిస్తారు. మరి అలాంటప్పుడు స్వయాన్ని దేవతలమని ఎలా అంటారు? అందుకే హిందూ ధర్మమని అన్నారు. వాస్తవానికి ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. హిందువు అనే పదం హిందుస్థాన్ నుండి వచ్చింది. వారు హిందూ ధర్మమని అన్నారు. మేము దేవీ దేవతా ధర్మానికి చెందిన వారమని చెప్పినా హిందువుల్లో కలిపేస్తారు. మా వద్ద హిందూ ధర్మం అనే కాలం మాత్రమే ఉంది అని అంటారు.
పతితులైనందువలన స్వయాన్ని దేవతలమని చెప్పుకోలేరు. మేము పూజ దేవతలుగా ఉండేవారమని, ఇప్పుడు పూజారులుగా అయ్యామని మీకు తెలుసు. మొదట ఒక శివుని మాత్రమే పూజించేవారు. తర్వాత వ్యభిచారి పూజారులుగా అయ్యారు. తండ్రి ఒక్కరే, వారి ద్వారా వారసత్వం లభిస్తుంది. దేవీ దేవతలైన అనేక మంది ఉన్నారు. వారి నుండి ఎలాంటి వారసత్వం లభించదు. ఈ బ్రహ్మ నుండి కూడా మీకు వారసత్వం లభించదు. ఒకరేమో నిరాకార తండ్రి, మరొకరు సాకార తండ్రి. సాకార తండ్రి ఉన్న ఓ భగవంతుడా, ఓ పరంపిత అని అంటూ ఉంటారు. లౌకిక తండ్రిని ఈ విధంగా పిలవరు. కనుక వారసత్వం తండ్రి నుండి లభిస్తుంది. పతి పత్నులు అర్ధభాగస్వాములైతే స్త్రీలకు అర్ధభాగం లభించాలి. మొదట పత్నికి అర్థం ఇచ్చి మిగిలిన అర్థం పిల్లలకు ఇవ్వాలి. కానీ ఈ రోజుల్లో ధనమంతా పూర్తిగా పిల్లలకే ఇస్తారు. కొంతమందికి మోహం ఎక్కువగా ఉన్నందున నేను మరణించిన తర్వాత హక్కుదారులుగా మా పిల్లలే ఉండాలని అంటారు. ఈనాటి పిల్లలు తండ్రి మరణించిన తర్వాత తల్లిని పలకరించనే పలకరించరు. ఎవరో కొంతమంది మాతృ ప్రేమ కలిగిన వారిగా ఉంటారు. కొంతమంది మాతృ ద్రోహులుగా ఉంటారు. నేడు చాలామంది మాతృద్రోహులుగానే ఉన్నారు. ధనమంతా తీసేసుకుంటారు. దత్తు పిల్లలు కూడా కొంతమంది చాలా విసిగిస్తారు. ఇప్పుడు పిల్లలు పాట విన్నారు. బాబా మాకు సుఖం నిచ్చే మార్గంను తెలపమని అంటారు. అచ్చట శాంతిగా ఉండాలని కోరతారు. రావణ రాజ్యంలో అయితే సుఖం ఉండచాలదు. భక్తి మార్గంలోని వారు శివుడు వేరని శంకరుడు వేరని కూడా అర్థం చేసుకోరు. తల వంచి నమస్కరిస్తూ శాస్త్రాలు చదువుతూ ఉంటారు. అయితే దీనివల్ల ఏం లభిస్తుందో వారికేమీ తెలియదు. సర్వుల సుఖశాంతుల దాత ఒక తండ్రి మాత్రమే. సత్యుగంలో సుఖం ఉంటుంది, శాంతి కూడా ఉంటుంది. భారతదేశంలో సుఖశాంతులు ఉండేవి, కానీ ఇప్పుడు లేవు. అందుకే భక్తి చేస్తూ అడుగడుగునా ఎదురుదెబ్బలు తింటూ ఉంటారు. శాంతిధామానికి సుఖధామానికి తీసుకెళ్లేవారు ఒక్క తండ్రి మాత్రమేనని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. బాబా, మేము మిమ్మల్ని మాత్రమే స్మృతి చేస్తాము, మీ నుండే వారసత్వం తీసుకుంటామని మీరంటారు. దేహ సహితం దేహ సర్వ సంబంధాలను మర్చిపోయి ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. ఆత్మ ఇక్కడే పవిత్రంగా అవ్వాలి. స్మృతి చేయకుంటే శిక్షణను అనుభవించాల్సి ఉంటుంది. పదవి కూడా భ్రష్టమైపోతుంది. అందువలన స్మృతి చేసే శ్రమ చేయండి అని తండ్రి అంటున్నారు.
ఓ ఆత్మిక పిల్లలు అని సంబోధిస్తున్నారు. ఇతర సత్సంగాలలో ఇలా సంబోధించరు. ఇది ఆత్మిక జ్ఞానం. ఇది ఒక ఆత్మిక తండ్రి ద్వారా మాత్రమే పిల్లలకు లభిస్తుంది. రూహ్ అనగా నిరాకారము. శివుడు కూడా నిరాకారుడే కదా. ఆత్మలైన మీరు కూడా బిందువులే. చాలా సూక్ష్మ రూపంలో ఉంటారు. ఆత్మలను ఎవరూ చూడలేరు. దివ్య దృష్టితో మాత్రమే చూడగలరు. దివ్య దృష్టి ఒక్క తండ్రి మాత్రమే ఇస్తారు. భక్తులు కూర్చుని హనుమంతుడు, గణేశుడు మొదలైన వారిని పూజిస్తారు. వారికి సాక్షాత్కారం ఎలా అవుతుంది? దివ్య దృష్టి దాతను నేనే. చాలా ఎక్కువగా భక్తి చేసినప్పుడు భక్తులకు నేనే సాక్షాత్కారం చేయిస్తాను అని తండ్రి అంటున్నారు. కానీ దీనివలన లాభమేమీ ఉండదు. కేవలం సంతోషపడతారు. పాపాలేమో మళ్ళీ చేస్తూనే ఉంటారు. ఏమీ లభించదు. అది కేవలం భక్తి మార్గంలోని సాక్షాత్కారాలు. చదువు లేకుండా ఏ పదవి పొందలేరు. దేవతలు సర్వగుణ సంపన్నులు. మీరు కూడా ఇలా తయారవ్వాలి కదా. దేవతలు సర్వగుణ సంపన్నులు. మీరు కూడా ఇలా తయారవ్వాలి కదా. మిగిలినవన్నీ భక్తి మార్గంలోని సాక్షాత్కారాలు. కృష్ణునితో నిజంగా ఉయ్యాలు ఊగండి. స్వర్గంలో వారి జతలోనే గడపండి. అదంతా చదువుపై ఆధారపడి ఉంది. శ్రీమతంను ఎంతగా అనుసరిస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. భగవంతుని శ్రీమతమే మహిమ చేయబడింది. కృష్ణుని శ్రీమతం అని అనరు. పరంపిత పరమాత్ముని శ్రీమతం ద్వారా కృష్ణుని ఆత్మ ఈ పదవిని పొందింది. పరంపిత పరమాత్ముని శ్రీమతం ద్వారా కృష్ణుని ఆత్మ ఈ పదవిని పొందింది. మీ ఆత్మ కూడా దేవతా ధర్మంలో ఉండేది. అనగా శ్రీకృష్ణుని కుటుంబంలోని వారిగా ఉండేవారు. రాధాకృష్ణులు పరస్పరంలో ఏమవుతారో భారతీయులకు తెలియదు. ఇరువురు వేరువేరు రాజ్యాలకు చెందినవారు. స్వయంవరం తర్వాత లక్ష్మీనారాయణులుగా అవుతారు. ఈ విషయాలన్నీ తండ్రి వచ్చి అర్థం చేస్తారు. స్వర్గంలో యువరాజులు యువరాణులుగా అయ్యేందుకు మీరిప్పుడు చదువుతున్నారు. రాకుమారుడు రాకుమారునికి స్వయంవరం జరిగినప్పుడు పేర్లు మార్చబడతాయి. మీరు శ్రీమతంను అనుసరిస్తే తండ్రి పిల్లలను ఇటువంటి దేవతలుగా తయారు చేస్తారు. మీరు ముఖవంశావళి వారు, వారు కుఖవంశావళి వారు. బ్రాహ్మణులు కామచిత్పై కూర్చోపెట్టేందుకు కంకణం కడతారు. ఇప్పుడు సత్యమైన బ్రాహ్మణీలైన మీరు కామచిత్ నుండి క్రిందకు దించి జ్ఞానచిత్పై కూర్చోపెట్టేందుకు కంకణం కడతారు.
కావున దాన్ని వదిలిపెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ పిల్లలు కొట్లాడుతూ జగడాలాడుతూ ధనాన్ని కూడా మొత్తం నాశనం చేసుకుంటారు. నేటి ప్రపంచం చాలా పవిత్రంగా మురికిగా ఉంది. అన్నిటికంటే చెడ్డ రోగం సినిమా. మంచి పిల్లలు కూడా సినిమాలు చూసి చెడిపోతున్నారు. అందువలన బీకేలు సినిమాలు చూడరాదు. ఒకవేళ విధి లేకపోవలసి వస్తే అక్కడ కూడా సేవ చేయమని బాబా చెప్తున్నారు. ఇది హద్దు సినిమా అని, ఇది కాక బేహద్ సినిమా మరొకటి ఉందని వారికి తెలపండి. దాని నుండే ఈ అసత్యమైన సినిమాలు వచ్చాయని చెప్పండి. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మలు మూలవతనంలో ఉంటాయి. మధ్యలో ఉండేది సూక్ష్మవతనం. ఇది సాకారవతనం. డ్రామా అంతా ఇక్కడే జరుగుతుంది. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. బ్రాహ్మణ పిల్లలైన మీరే స్వదర్శన చక్రధారులు కావాలి. దేవతలకు అవసరం లేదు. కానీ బ్రాహ్మణులకు ఈ అలంకారాన్ని ఇవ్వరు. ఎందుకంటే మీరు పురుషార్థులు. ఈరోజు శ్రీమతంను చాలా బాగా అనుసరిస్తూ ఉంటారు. మరుసటి రోజు పతితులై క్రింద పడిపోతారు. అందుకే దేవతలకే ఈ అలంకారాన్ని చూపిస్తారు. శ్రీకృష్ణుడు స్వదర్శన చక్రంతో అకాసుర్ని బకాసుర్ని సంహరించాడని చూపిస్తారు. కానీ శ్రీకృష్ణుడు అహింసను పరమధర్మంగా అనుసరించాడని అంటారు. మరి వారు హింస ఎలా చేస్తారు? ఇదంతా భక్తి మార్గంలోని సామాగ్రి. ఎక్కడకు వెళ్ళినా శివలింగాలే కనిపిస్తాయి. కేవలం పేర్లు వేరువేరుగా ఉంచారు. మట్టితో అనేక మంది దేవతా విగ్రహాలు చేస్తారు. వాటిని అలంకరించేందుకు వేలాది రూపాయలు ఖర్చు చేస్తారు. విగ్రహం ఉంచేటప్పుడు పూజలు కూడా చేస్తారు. పూజలు పునస్కారాలు చేసి నీటిలో ముంచేస్తారు. బొమ్మల పూజలకు ఎంతో ఖర్చు చేస్తారు. వారికి ఏమీ లభించదు. ఇదంతా ధనం వృధా చేసే భక్తి. దీనివల్ల మెట్లు దిగుతూనే వచ్చారు. తండ్రి వచ్చినప్పుడు అందరూ ఉన్నతమయ్యే కళలోకి వెళ్తారు. అందర్నీ శాంతిధామము సుఖధామంలోకి తీసుకెళ్తారు. ధనం వ్యర్థం చేసే పని లేదు. భక్తి మార్గంలో మీరు ధనాన్ని ఖర్చు చేస్తూ చేస్తూ దివాలా తీశారు. ఇప్పుడు దివాలా తీసేవారి కథ, శ్రీమంతులయ్యేవారి కథ తండ్రి కూర్చుని అర్థం చేస్తున్నారు. మీరు లక్ష్మీనారాయణల వంశం వారు కదా. ఇప్పుడు మీకు నరుణ్ నుండి నారాయణుడయ్యే విద్యను తండ్రి నేర్పిస్తున్నారు. జనులు తీసరి కథ, అమర్ కథను వినిపిస్తారు. అదంతా అసత్యం. తీసరి కథ అనగా దాని ద్వారా ఆత్మ యొక్క మూడో నేత్రం తెరుచుకుంటుంది.
చక్రమంతా బుద్ధిలోకి వస్తుంది. మీకు జ్ఞాననేత్రం లభిస్తోంది. అమర్ కథ కూడా వింటున్నారు. అమర్పురికి అధికారులుగా అయ్యే కథను అమర్ బాబా మీకు వినిపిస్తున్నారు. అక్కడ మృత్యు ఉండదు. ఇక్కడ మృత్యు అంటే మానవులకు ఎంత భయమేస్తోంది. అక్కడ భయపడే మాట, ఏడ్చే మాట ఉండదు. సంతోషంగా పాత శరీరాన్ని వదిలి కొత్తది తీసుకుంటారు. ఇక్కడ మనుషులు ఎంతగానో రోదిస్తారు. ఇది ఏడుపుల ప్రపంచం. ఇది తయారైన రెడీమేడ్ డ్రామా అని తండ్రి చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ ఎవరి పాత్రను వారు అభినయిస్తూ ఉంటారు. ఈ దేవతల మోహంను జయించిన ఈ దేవతలు మోహంను జయించిన వారు కదా. ఈ ప్రపంచంలో అనేక మంది గురువుల ద్వారా అనేక మతాలు లభిస్తున్నాయి. ఎవరి మతం వారిదే. సంతోషీ దేవిని పూజిస్తారు. సంతోషీ దేవీలైతే సత్యుగంలో ఉంటారు. ఇక్కడ వారెలా ఉంటారు? సత్యుగంలో దేవతలు సదా తృప్తిగా ఉంటారు. ఇక్కడైతే ఏదో ఒక కోరిక ఉంటుంది. అక్కడ ఏ ఆశ ఉండదు. తండ్రి అందరినీ తృప్తిపరుస్తారు. మీరు పదమాపదం పతులుగా అవుతారు. దేన్నైనా ప్రాప్తి చేసుకోవాలనే కోరికైతే ఉండదు. ప్రాప్తించని వస్తువే ఉండదు. అక్కడ చింత ఉండనే ఉండదు అని తండ్రి తన పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. నేనొక్కడిని మాత్రమే పిల్లలైన మీకు 21 జన్మలు సంతోషమే సంతోషాన్ని ఇస్తానని తండ్రి చెప్తున్నారు. ఇటువంటి తండ్రిని స్మృతి చేయాలి కదా. స్మృతి ద్వారానే మీ పాపాలు భస్మమై మీరు సతోప్రధానంగా అవుతారు. ఇది అర్థం చేసుకునే విషయం అని తండ్రి తెలియజేస్తున్నారు. ఇతరులకు ఎంత ఎక్కువ అర్థం చేస్తారో అంత మంచి ప్రజలు తయారవుతూ ఉంటారు. అంత ఉన్నత పదవి పొందుతారు. ఇది సాధువుల కథ కాదు. స్వయంగా భగవంతుడే కూర్చుని వీరి నోటి ద్వారా అర్థం చేస్తున్నారు. ఇప్పుడు మీరు సంతుష్ట దేవీ దేవతలుగా తయారవుతున్నారు. ఇప్పుడు మీరు సదా పవిత్రంగా ఉండు వ్రతంను కూడా ఆచరించాలి. ఎందుకంటే మీరు పావన ప్రపంచంలోకి వెళ్ళాలి కనుక పతితులుగా అవరాదు. తండ్రి పవిత్రంగా అయ్యే ఈ వ్రతంను నేర్పించారు. కానీ మనుషులు అనేక ప్రకారాలైన వ్రతాలు తయారు చేశారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఒక్క తండ్రి మతమునే అనుసరిస్తూ సదా సంతుష్టంగా ఉండి సంతోషీ దేవీలు కావాలి. ఇక్కడ ఏ విధమైన కోరికలు ఉంచుకోరాదు. తండ్రి నుండి సర్వప్రాప్తులను పొంది పదమాపతులు కావాలి. సెకండ్ పాయింట్, అన్నిటికంటే ఎక్కువ మురికిగా తయారు చేసేది సినిమా. మీరు సినిమాలు చూడరాదు. మీరు ధైర్యం గలవారైతే హద్దు బేహద్ సినిమాల రహస్యం తెలుసుకుని ఇతరులకు అర్థం చేయించండి, సేవ చేయండి. ఈరోజు వరదానము: పురుషార్థం మరియు సేవలో విధిపూర్వక వృద్ధిని ప్రాప్తి చేసుకునే తీవ్ర పురుషార్థీ భవ. బ్రాహ్మణ అనగా విధిపూర్వక జీవితం. ఏ కార్యమైనా విధిపూర్వకంగా చేసినప్పుడే సఫలమవుతుంది. ఒకవేళ ఏ విషయంలోనైనా సొంత పురుషార్థం లేక సేవలో వృద్ధి జరగకుంటే విధిలో తప్పకుండా ఏదో లోపముంది. అందువలన అమృతవేళ నుండి రాత్రి వరకు మనసా వాచా కర్మన మరియు సంపర్కం విధిపూర్వకంగా ఉండినదా అనగా వృద్ధి జరిగిందా అని చెక్ చేసుకోండి. ఒకవేళ జరగకుంటే కారణమేదో ఆలోచించి నివారణ చేయండి. అప్పుడు వ్యాకుల పడరు. ఒకవేళ విధిపూర్వకమైన జీవితం ఉంటే వృద్ధి తప్పకుండా జరుగుతుంది మరియు తీవ్ర పురుషార్థిగా అయిపోతారు. స్లోగన్: స్వచ్ఛత మరియు సత్యతలో సంపన్నంగా అవ్వటమే సత్యమైన పవిత్రత. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. ఎక్కడైతే వాచా ద్వారా ఏదైనా కార్యం సిద్ధించదో అప్పుడు వీరు మాటలతో అర్థం చేసుకోరు, శుభ భావనతో పరివర్తన అవుతారు అని అంటారు. ఎక్కడైతే వాణి కార్యాన్ని సఫలం చేయలేదో అక్కడ సైలెన్స్ శక్తి యొక్క సాధనాలైన శుభ సంకల్పాలు, శుభ భావనలు, కన్నుల భాష ద్వారా దయా మరియు స్నేహం యొక్క అనుభూతి కార్యాన్ని సిద్ధం చేయగలదు. అచ్చా, ఓం శాంతి.